Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరికోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చామండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే చూస్తున్నా కదా, ఇక్కడ హ్యాంగ్లో కూడా మనకి మంచిగా జరీ బార్డర్స్ కానీ, సో విస్కోస్లో మంచి మంచి హైలైట్ హైలైట్ సారీ కలెక్షన్స్ అనమాట. సో మళ్ళీ ఇందులో మీకు డబల్ డిజైన్స్ అయితే హైలైట్ చేసి మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు కలెక్షన్ అనేది. కావాలి అంటే హ్యాపీగా మీరైతే విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. లేదు దూరంగా ఉన్నాము అనుకున్నట్లయితే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది.
ఆమె పక్కన వాళ్ళు ఎవరు పక్కన ఉన్నప్పుడు పక్కన పెట్టి మాట్లాడండి.
మంచిగా వీడియో కాల్లో కూడా చూసి నచ్చితే మీరు హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి.
వాళ్ళ పక్కన వాళ్ళు ఉంటే మాట్లాడండి, వచ్చి పని ఫీల్ అవుతారు.
సో ప్రాబ్లం ఏమీ లేదు, అలా కూడా అయితే తీసుకోవచ్చు అనమాట. అండ్ టాప్స్ కలెక్షన్ కూడా అయితే ఉందండి, రెడీమేడ్ టాప్స్ కలెక్షన్ కూడా ఉన్నాయి. సో టాప్స్ కావాలి అన్న విజిట్ చేయండి. అంటే ఇప్పుడు ఇంకా పండగ కాబట్టి ఇటు పిల్లలకి, పెద్దవాళ్ళకి, టీనేజర్స్కి సో మల్టిపుల్ కలెక్షన్ అనమాట. ఇంకొకటి రెండు అని కాదు, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. అసలు హల్చల్ చేస్తున్నాయండి జార్జెట్ సారీస్ అనేది విత్ షిబోరి షేడెడ్ స్టైల్స్లో అయితే వస్తున్నాయి. సో ఈ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకుంటే మంచి డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకా ఇలా వెళ్ళే కొద్దీ మనకి ఇగో విస్కోస్ అయితే బండిల్స్లో తీసుకొచ్చారండి. ఎప్పటికప్పుడు వస్తున్నాను, ఎందుకంటే చాలా ఎక్కువ మంది తీసుకెళ్తున్నారు ఈ సారీస్ అనేది. సో అందుకే రాము గారు కూడా అలా రీస్టాక్ చేయిస్తూనే ఉన్నారు. సో ఎప్పటికొచ్చి రాగానే ఇంకా అలాగే మీకు ఎన్ని కావాలంటే అన్ని కలెక్షన్స్ అయితే హ్యాపీగా అయితే మీరు పింక్ చేసేసుకోండి. ఏదైనా పెట్టుబడికి కస్టమైజేషన్స్కి కావాలైనా కూడా హ్యాపీగా అయితే మీరు పింక్ చేసేసుకోవచ్చు అనమాట. మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ కట్లాగ్స్ డిజైన్స్ కానీ, సో వైట్ బేస్లో మీకు కావాలి అన్నా కూడా మంచిగా అయితే కలెక్షన్ ఉంది. ఏదైనా మీరు వీడియో కాల్ చేశారనుకో, సరే ఇక్కడ ఇలా చూసాం కదా మాకు ఆ సారీస్ కావాలి అని టిక్ మార్క్ చేసినా హ్యాంగ్ అప్ చేసినా కూడా మీకు కలెక్షన్ అయితే చూపిస్తారండి. సో ఇక ready to wear readymade dresses collection కూడా అయితే ఉన్నాయి. సో మిస్ చేయకుండా ఎవరికి మీకు ఎన్ని కావాలంటే అన్ని కలెక్షన్ హ్యాపీగా అయితే తీసేసుకోండి. అసలు ఈ రోజు వీడియో కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. అండ్ ఇంతవరకు ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసుకున్నారనుకో వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుందండి. సో రాగానే చూసి హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా చూడండి. అతికో సో చూడండి, నిన్నటి వరకు చీరలు ఇచ్చాం. సో ఇప్పుడు రెడీమేడ్ హాఫ్ సారీ సెట్స్ అంటే సెమీ స్టిచ్, సెమీ స్టిచ్లో వస్తున్నాయి. ఫాల్ ప్రింట్ కలంకారీ చాలా బాగుంది.
కలంకార స్టైల్స్ అన్ని.
మంచి క్రీమ్ కలర్ అండి, అసలు భలే ఉంది. చూస్తున్నారా, ఇదిగో జూమిన్ చేశాను. డిజైన్ కూడా మంచి మచిలీ ఆ డిజైన్.
ఓణి అమ్మ ఇది
ఓకే, అండ్ టాసిల్స్ కూడా ఉన్నాయి. ఉనికి లట్కన్స్ ఇచ్చారండి. చక్కగా గొట్టపట్టి లేస్ కూడా వచ్చింది మొత్తం. ఇదిగో
బ్లౌజ్
ఆ! ఓకే. బ్లౌజ్. అంటే మనకిది ఏజ్ గ్రూప్ పెద్దవాళ్ళది.
పెద్దోళ్ళకి ఎంత అవుతున్నా పర్లేదు, మనకి ఇబ్బంది లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
ఏదైనా వీడియో కాల్ ఏమమ్మా.
హ్మ్. సో, చూడండి ఇట్లా డిజైన్స్ అంటే మళ్ళీ అన్నీ అయితే ఓపెన్ చేయలేము. బార్డర్ అయితే ఇలా వస్తుంది మీకు. సో, చూసుకోండి. ఇదిగో. ఓకే. కలర్ ఇది బార్డర్ ఇందాకల చూపించినట్టుగా మంచి floral concept trending colour violet అనమాట.
ఇదే క్లాత్ బయట కొనుక్కోవాలంటే మీటర్ వచ్చి ఐదు వందలు ఉంది.
ఓకే. అవును.
ఫ్యాబ్రిక్ షాప్లో మీటర్ వచ్చి ఐదు వందల రూపాయలు ఉంది.
హ్మ్. ఇప్పుడు మనకి ఆ!
కానీ మన లంగావోని అన్నీ కలిపే wholesale price minimum five five కొన్న ఒక్కోటి ఐదు వందలకి ఇస్తుంది.
హ్మ్. ఐదు వందలు.
ఐదు వందలు రిటైల్ కావాలంటే ఆరు వందల రూపాయలు, వంద రూపాయలు వేరియేషన్లో ఇస్తుంది.
ఓకే. సో, బావుందండి. చూడండి చక్కగా లైనింగ్‌తో కలిపొచ్చేస్తుంది మనకి. సెమీ స్టిచ్ కాన్సెప్ట్ బావుంది. ఒకటైతే మనం అదే can can కూడా ఉంది బార్డర్ వర్త్.
కింద can can కూడా చేస్తుంది.
మీకు ఆల్రెడీ ఓపెన్ చేసి చూపించారు రాము గారు ఫస్ట్. ఇదిగో చూడండి ఇంకొకటి కూడా తీద్దాము. మంచి గ్రీన్ కలర్. డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇట్లా డాన్సింగ్ అసలు ఈ బామా design full trending.
Blouse
Blouse. Okay. So, ప్రతిదీ చక్కగా అంటే లంగా మీరు యాడ్ చేసేసుకోవచ్చు.
హాఫ్ సారీ
హ్మ్. బ్లౌజ్ ఒకటి కుట్టించుకుంటే సరిపోతది అంతే ఇంకా. అంటే నార్మల్ మిషన్ ఉంటే మనం అది యాడ్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది స్టిచ్ చేపించుకోండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి నిజంగా. ఇంత తక్కువ రేట్ కంటే సూపర్. ఫ్రెండ్స్ ఎవరైనా కలిసి తీసుకోవచ్చు.
ఇది కుట్టియాలని ఎంత తెలుసా మీకు? Can can వేసి లైనింగ్ వేసి కుట్టియాలని ఎంత తెలుసా?
అమ్మ అదే అంటున్నా.
క్లాత్ కొనుక్కొని అన్ని కొనుక్కోవాలన్నా కూడా రెండు వేల ఐదు వందలు పడుతుంది.
ఎక్కువే. హ్మ్. అదే. ఆ! మొత్తం అసలు దేనికది కలిపి చేసి మనం యాడ్ చేసి మళ్ళీ స్టిచ్చింగ్ ఇవ్వాలంటే ఇంకా ఎక్కువ అయితుంది. చూడండి అలాంటిది మనకి ఇంత తక్కువ బడ్జెట్‌లో ఇస్తున్నారు. నిజంగా సూపర్. హ్యాపీగా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కలిసి వచ్చేసేయండి. వచ్చి తీసేసుకోండి. ఏముంది మినిమమ్ ఫైవ్ హోల్‌సేల్ ప్రైస్‌కి ఇచ్చేస్తున్నారు కదా! సో, అలాంటప్పుడు చూడండి ఎంత బాగుందో వైట్‌కి ఆ లేలి డిజైన్ అది భలే ఉందండి. మంచి గోల్డెన్ క్రీమ్ కలర్. ఇలా ఏంటంటే మీరు ఒక ఐదు ఆరు తీసేసుకుంటే డిఫరెంట్ డిజైన్స్‌లో ఉన్నాయి కదా! ఇంత తక్కువ బడ్జెట్. న్యూ ఇయర్‌కి వేసుకోవచ్చు, పండగలకి వేసుకోవచ్చు, క్రిస్మస్‌కి కావాలి అంటే ఇక వైట్ బేస్‌తో ఉన్నాయి. మీరు వైట్‌లో తీసుకోండి. సో, డిఫరెంట్ స్టైల్స్‌లోని డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి. వైట్ బేస్‌లో కూడా చాలా డిజైన్స్ కలెక్షన్ అయితే ఉందండి. చూడండి ఎన్ని డిజైన్స్ పెట్టారో. ఏదైనా మీకు ఐదు వందలు, ఆరు వందలు హోల్‌సేల్ రిటైల్. సో, రెండు రేట్లు కూడా చెప్పాను. మినిమం ఫైవ్ తీసుకుంటే చాలు హోల్‌సేల్ రేట్‌కి అయితే ఇచ్చేస్తున్నారు. సో, ఎవరు అయితే మిస్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్ అనేది.
వంద పీసులో ఉన్నాయమ్మా.
ఓకే. వంద పీసులు మాత్రమే ఉన్నాయి. లేట్ చేయకుండా వచ్చి అయితే తీసుకోండి. కలెక్షన్ డిజైన్స్ అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు one by one. Video call చేసి నచ్చినవన్నీ మీరు పింక్ చేసుకోండి. మంచి బాందియా డిజైన్లో వస్తున్నాయి, పోచంపల్లి స్టైల్ ఉన్నాయి, కలంకారీ ఉన్నాయి.
దీనికి సంబంధించిన కలర్స్ నాలుగు లైన్లు చూడండి.
ఓకే. సో అక్కడ ఉన్నాయి ఫోర్ లైన్స్ చూద్దాం ఇక్కడ. ఇదిగో.
ఇవన్నీ. సో మొత్తం ఓవరాల్గా మీకు వంద పీసులు అయితే వచ్చాయండి కలెక్షన్. ఇదిగో ఓకేనా, ఈ ఫోర్ బండిల్స్ మళ్ళీ మనం అక్కడ చూపించాను. ఇంతే ఉన్నాయి స్టాక్. మళ్ళీ మీకు కావాలన్నా చెప్పాలంటే పైనుంచి రావాలి, మీకు ఇవ్వాలి అంటే మళ్ళీ మిల్లర్స్ నుంచి కష్టపడి తీసుకురావాలి. బట్ ఉన్న వరకు ఇప్పుడు చూడండి, ఇగో సేమ్ అసలు ఎంత బాగుందో grey colour, elephant grey colour, mango బుట్టి డిజైన్, అసలు భలే హైలైట్ ఉన్నాయండి ఏవైనా.
విస్కో జాజి ఫుల్గా వచ్చినాయమ్మా మళ్ళా.
Okay, so viscose georgette restock, అదిగో బండిల్స్ టు బండిల్స్ మళ్ళీ చూసుకోండి. పండగ స్పెషల్స్ అనమాట, ఫుల్ కలర్ఫుల్. ఓకే, సో ఇవన్నీ విస్కోస్ జార్జెట్ కలెక్షన్ కూడా అయితే రీస్టాక్ చేశారు. అంటే సారీస్తో పాటు ఎంచక్క ఇలా లంగా ఓణీలు కూడా చూడండి. పిల్లలు ఎప్పుడు ఏంటి అన్ని సారీసా కట్ సారీసా కస్టమైజేషన్ కా అనుకుంటారు. ఇప్పుడు కూడా ఏంటంటే మీకు ఓన్లీ లంగా యాడ్ చేసేసుకొని బ్లౌజ్ ఒక్కటి స్టిచ్ చేయించుకుంటే సరిపోద్ది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నారండి. ఐదు వందలు ఆరు వందల రూపాయలు మాత్రమే పడుతుంది.
మాట చెప్పలేదు అనుకోక, వాతావరణం బాగాలేదు, గొంతంతా కుంగురిపోయింది కాబట్టి అందుకే స్లోగానే ఉన్నాను.
ఓపిక లేదు. ఓకే ఓకే, సో వాయిస్ అనేది కూడా ఎక్కువ అంటే రేజ్లో రావట్లేదు రాము గారిది, నీరసం అయిపోయారు అనమాట బాగా. కానీ ఇంకా పండగ స్పెషల్ సరే వీడియోస్ అనేది మనం గ్యాప్ ఇవ్వకుండా ఇంకా పెట్టాలి అన్న మెయిన్ రీజన్తోని నేనేంటంటే ఇంకొచ్చే కలెక్షన్ అనేది అయితే షేర్ చేసేస్తున్నానండి. మంచిగా బాందీ బాటిక్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది, pure white with pink. And లంగాకి కూడా can can అయితే ప్రెజెంట్ చేసేస్తున్నారు. మంచిగా విస్కోస్ జార్జెట్ కూడా అయితే రీస్టాక్ చేశారు. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బండిల్స్ బండిల్స్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకెళ్ళిపోండి.
నిన్న ఏడు వందల ఇరవై రూపాయలు పెట్టాను చూసావా? ఆ పక్క నుంచి వచ్చింది అది చూడు, బ్లూ బ్లూ పింక్
అవును, సెవెన్ ట్వంటీ ఫైవ్. ఓకే, ఇదిగో సో బ్లూ పింక్ ఇది కూడా మళ్ళీ అంటే మనకి ఇంక ఎప్పటికప్పుడు అట్లా వస్తూనే ఉంటుందండి కలెక్షన్ అనేది. సో అందుకనే చెప్తాను, మీరు వీడియో కాల్ చేశారనుకో అటు సైడ్ బేల్స్.
బేళ్ళు వచ్చినాయి అవతల క్యాష్ కౌంటర్ దగ్గర ఉన్నాయి బేళ్ళు.
ఓకే, వాళ్ళు బోన్ చేస్తున్నారు చూస్తానండి. అక్కడ బేల్స్ కూడా అయితే ఉన్నాయి. ఇట్లా ఏంటంటే ఎప్పటికప్పుడు మన కలెక్షన్స్ అనేది మళ్ళీ రీస్టాక్ చేస్తూనే ఉంటారు. అందుకే మీరు ఏంటంటే హ్యాపీగా వచ్చే వాళ్ళు ఏంటంటే వీడియో కాల్ చేసి వచ్చారనుకో మీరు కలెక్షన్ అనేది చూసుకోవచ్చు అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తున్నారు కదా, పాపం కష్టజీవులు ఇంకా ఇప్పుడు బోన్ చేస్తున్నారండి, చాలా లేట్ అయిపోయింది. సో అందుకే అటైతే నేను కవర్ చెయ్యట్లేదు. ఇట్లా డిఫరెంట్గా మీకు వాషబుల్ కానీ కట్ కాన్సెప్ట్ కానీ ఏవి కావాలంటే అవి తీసేసుకోండి. ఇవన్నీ కూడా మీకు వాషబుల్ ఐటెంలో కూడా కలెక్షన్ అయితే ఉంది. సో రెగ్యులర్ వేర్లో కావాలన్నా బండిల్స్ బండిల్స్ అయితే మీరు తీసుకోవచ్చు. అదే కట్టలు కట్టలు మీకు ఎన్ని కావాలంటే అన్ని కట్టలు తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి షేడెడ్ స్టైల్లో కూడా అయితే వచ్చాయి. సో ఇవి కూడా ఎన్ని అంటే ఎప్పటికప్పుడు కలెక్షన్స్ అనేది ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూనే ఉంటాయి అనమాట. ఇంకొకటే కలెక్షన్ అని అయితే ఉండదు, ఎప్పుడు కూడా డిఫరెంట్ స్టైల్స్లో అయితే వస్తాయి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.